సత్యాలు అర్ధ సత్యాలు అంటాం. అర్ధ సత్యాలు కాదు, పూర్తిగా అసత్యాలతో అబద్ధాల మయంగా. అది ఆ ప్రజెంటేషన్ నాకు అనిపించింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 59,198
మిలియన్ యూనిట్లు సంవత్సరానికి అవసరం ఉండేది.
2018-19 అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి 63,675 మిలియన్ యూనిట్లకి
ఆ డిమాండ్ పెరిగింది. అంటే కేవలం సగటున 1.9% వృద్ధి రేటు. 59,198 మిలియన్ యూనిట్ల నుంచి 63,675 మిలియన్ యూనిట్ల కంటే కొత్త కనెక్షన్లు ఇవ్వలేదు. ఎవరు అడిగినా సరే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి కనెక్షన్లు కానీ మరొకటి కానీ మరొకటి కానీ డిమాండ్ పెరగకుండా ఆయన మేనేజ్ చేసుకుంటూ వచ్చి అందరినీ ఇబ్బందుల పాలు చేసి ఈరోజు నేను బ్రహ్మాండంగా అడిగినటువంటి వాడికల్లా కరెంట్ ఇచ్చాను అని అన్నాడు. అప్పుడు మన సగటు వృద్ధి రేటు ఎంత అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి గత ప్రభుత్వంలో 2014 నుంచి 2019 వరకు కేవలం 1.9% అయితే జాతీయ సగటు వృద్ధి రేటు ఎంత అంటే 4.5%. అంటే దాదాపుగా జాతీయ వృద్ధి రేటులో మూడో వంతుకి ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు విజనరీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, విద్యుత్ రంగంలో అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, తిరుగులేనటువంటి నాయకత్వాన్ని ఆంధ్ర రాష్ట్రానికి అందించానని చెప్పి చెప్పుకునేటువంటి వెలుగులు విరజిమ్మాయి నా హయాంలో అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినటువంటి నిర్వాకం కేవలం సగటున 1.9% మాత్రమే ఆ విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి వినియోగాన్ని, పవర్ డిమాండ్ని ఈరోజు ఆయన చూపించడం జరిగింది. ఒక్కసారి మనం చూస్తే చంద్రబాబు నాయుడు ఈరోజు 2014 నుంచి 2019 మధ్యలో వినియోగం దాదాపుగా 36% పెరిగిందని చెప్పి కాకి లెక్కలు కట్టి ఆయన డబ్బా కొట్టుకున్నాడు. అంటే ఎంత అబద్ధాలు మాట్లాడుతున్నాడో చంద్రబాబు నాయుడు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. వాస్తవం ఎన్ని యూనిట్లు, నువ్వు ఈరోజు నేను 36% పెరిగింది అంటే సగటున 1.9% పెరిగినటువంటి దాన్ని నేను బ్రహ్మాండంగా పెంచానని చెప్పి మాట్లాడుకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి మొత్తం చూసుకున్నా సగటున 1.9% ఉంది. నీ మొత్తం సంవత్సరానికి 1.9% అంటే నీ హయాంలో మొత్తం ఎత్తుకున్నా కూడా 7.6%కి పరిమితమయ్యావు నువ్వు. మొత్తం మీద ఉన్నటువంటి విద్యుత్తుని గెలకేస్తే ఆ రోజు ఉన్నటువంటి మిలియన్ యూనిట్లు ఎన్ని, నువ్వు దిగిపోయే నాటికి ఉన్నటువంటి మిలియన్ యూనిట్లు ఎన్ని అని రెండుకి లెక్కేస్తే 7.6%, సగటున సంవత్సరానికి ఎత్తుకుంటే 1.9% లెక్కన ఈరోజు నీకు సంబంధించి నువ్వు ఆ రోజు డిమాండ్ని ఆ యూనిట్ విద్యుత్ వినియోగం పెరగడం జరిగింది. అయితే ఇది మేము చెప్పడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే నువ్వు ఉన్నప్పుడు సగటున 1.9% లెక్కన మొత్తం మీద 7.6% పెరిగితే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ రిపోర్ట్ ఇచ్చింది. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 25% డిమాండ్ పెరిగింది, విద్యుత్ వినియోగాన్ని విద్యుత్తును అందించడం జరిగింది అని చెప్పి. ఇది వాస్తవమా కాదా? ఏదైతే నీకు వాస్తవాలు ఉన్నాయో, గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి ఉందో దాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టేసి నువ్వు చేయనటువంటి దాన్ని నేను చేసినటువంటి అభివృద్ధిగా చెప్పుకోవడం అంటే అది నీ సీనియారిటీ, అది నాకున్నటువంటి అనుభవం అని చెప్తే చేయగలిగేది ఏమి లేదు. నువ్వు ఇవ్వంది ఇచ్చినట్టుగా, ఇచ్చినటువంటి వాడిని గురించి మాట్లాడకుండా నేను శ్వేతపత్రం విడుదల చేశాను అని అంటే అది వైట్ పేపర్ అవుతుందా బ్లాక్ పేపర్ అవుతుందా ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే చెప్తున్నావు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, నీ హయాంలో నువ్వు దిగిపోయేటప్పటికి 63,675 మిలియన్ యూనిట్లను నేను చెప్పినట్టుగా ఉంటే దాదాపుగా దానిని 2023-24 నాటికి 80,151 యూనిట్లకి ఈరోజు మనం ఆ డిమాండ్ని పెంచుకోగలిగాం. అంటే దాదాపుగా 25% డిమాండ్ పెరిగింది. సగటున చూస్తే, సగటున వృద్ధి రేటు చూస్తే సంవత్సరానికి 4.7%. జాతీయ వృద్ధి రేటు 4.9% ఉంటే 2019-2024 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా దానికి సంబంధించి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల సగటున వృద్ధి రేటు సంవత్సరానికి 4.7% పెరిగింది. అంటే నీ హయాంలో 1.9% ఉంటే దాదాపుగా 4.7% అయింది. మొత్తం మీద నీ హయాంలో 7.6% పెరిగితే అది 25% వరకు దాదాపుగా పెరిగింది. చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది ఏంటంటే, ఇదిగో మీ హయాంలో 25% పెరిగింది, నా హయాంలో 7.6% పెరిగింది, నా హయాంలో కోవిడ్ లేదు, చంద్రబాబు నాయుడు హయాంలో కోవిడ్ లేదు, చంద్రబాబు నాయుడులో ఉక్రెయిన్ యుద్ధం లేదు, లేదా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి కోల్ సప్లైలో ఇష్యూలు లేవు, లేదా ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి అంతర్జాతీయంగా సప్లై చేయ ఇష్యూస్ ఏం లేవు. ఇవన్నీ లేకపోయినా ఆయన పెరిగినటువంటి ఆయన హయాంలో పెరిగినటువంటి డిమాండ్ 7.6% అయితే ఇవన్నిటిని అధిగమించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటిది 25% పెరిగింది అనేటువంటిది స్పష్టంగా ఈరోజు మేము చెప్పేటువంటి లెక్కలు కాదు, ఈరోజు సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ రిపోర్ట్ ప్రకారమే పెరిగినటువంటిది మాట వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు కోకోలాలు అబద్ధాలు చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అబద్ధాలు, ప్రతి ఒక్కటి నోటుగుండా వచ్చినటువంటి ప్రతి ఒక్కటి అబద్ధం తప్ప నిజం మాట్లాడలేదు. 2018-19 నాటికి జెన్కో ఇన్స్టాల్డ్ కెపాసిటీ చెప్తాడు ఆయన 7,213 మెగావాట్లు ఉంది అని చెప్పి చెప్తాడు. కానీ ఆ రోజు జెన్కో మాన్యువల్ ప్రకారం, యాన్యువల్ రిపోర్ట్ ప్రకారమే, జెన్కో వాళ్ళ లెక్కల ప్రకారమే ఆయన చెప్పినటువంటి 7,213 మెగావాట్లు అని చెప్తే అది వాస్తవానికి 5,613 మెగావాట్లు మాత్రమే. నువ్వు చెప్పినటువంటి విధంగా 7,213 మెగావాట్లు కాదు, 5,600 అని జెన్కో వాళ్ళ రిపోర్ట్లో వాళ్ళు పొందుపరిచినటువంటిదే. ఎందుకు చంద్రబాబును నువ్వు లేనిది లేనట్టుగా ఏదో నువ్వు చెప్పాలనుకున్నటువంటి దాంతో భ్రమలు సృష్టించి ఈ రికార్డ్ అంతా ఎవరి దగ్గర ఉండదులే, నేను ఆడిందే ఆట పాడిందే పాట, కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి మీడియా మొత్తం నేను చెప్పింది రాసుకొని పోతారు తప్ప దీన్ని వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి నేను అబద్ధాలు మాట్లాడేసి వెళ్ళిపోతే, ఆ అబద్ధాలు ప్రజల్లోకి వెళ్ళిపోతే దానికి సంబంధించినటువంటి కొంత అనుకూల మీడియా ప్రచారం చేస్తే సరిపోతుందనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన తప్ప ఈ వాస్తవాలు కాదు అని చెప్పి నువ్వు ఆధారాలతో సహా నిరూపించే రోజు నీ ప్రభుత్వం ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో పంపిణీ సంస్థలకు సంబంధించి ట్రాన్స్కో కానీ జెన్కో కానీ అప్పుల విషయంలో కూడా మాట్లాడదాం, దాని గురించి కూడా మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన చేతకాలేదు కాబట్టి అప్పుల కుప్ప చేశాడు అన్నాడు. నువ్వు ఎంత సమర్థవంతుడువో, నీ పరిపాలన ఏ విధంగా ఉండిందో, నువ్వు ఎన్ని అప్పులు చేసావో, నీ హయాంలో ఎంత అప్పులు కుప్పలయ్యాయి అనేటువంటి దాని గురించి కూడా మనం మాట్లాడుకోని వస్తే 2014 మార్చి నాటికి బకాయిలు ఎంత ఉన్నాయి? 29,551 కోట్లు ఉన్నాయి. అంటే నువ్వు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు, రాష్ట్ర విభజన జరిగి నువ్వు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికీ మనకు వచ్చినటువంటి అప్పుల వాటా 2014 మార్చి నాటికి 29,551 కోట్లు. తమరు దిగిపోయేటప్పటికి, చంద్రబాబు నాయుడు పదవి కాలం పూర్తి చేసుకుని ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పటికి ఉన్నటువంటి అప్పులెంత? 86,215 కోట్లు. అంటే నువ్వు ఎక్కే నాటికి 29,550 కోట్లుంటే దిగే నాటికి 86,215 కోట్లుంటే తమరి హయాంలో జరిగినటువంటి అప్పులు, తమరు తెచ్చినటువంటి అప్పులు ఆ విద్యుత్ రంగంలో అక్షరాల 56,663 కోట్ల రూపాయలు. అంటే దాదాపుగా వృద్ధి రేటు సగటున అప్పు సంబంధించినటువంటి వృద్ధి రేటు చూస్తే 24%. దిక్కులేనటువంటి పరిస్థితుల్లో డిస్కంలు కుప్ప కూలిపోయాయి. బకాయిలు పెట్టడం, బయట వడ్డీలకి అప్పులు తేవడం, తర్వాత వాటికి చెల్లించకపోవడం, దాదాపుగా ఈరోజు నేను చెప్తున్నా, నేను బాగా చేశానని సొంత డబ్బా కొట్టుకోవడం కాదు, నీ హయాంలో చేసినటువంటి అప్పులు, నీ హయాంలో డిస్కంలు కుప్పకూలినటువంటి విధానం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తమరిచ్చినటువంటి మొత్తాన్ని చూస్తే 86,215 కోట్లు.
1,22,518 కోట్లకు పెరిగింది. అంటే ఒకసారి లెక్క వేస్తే నువ్వు ఉన్నటువంటి అప్పులను ఏ విధంగా పెంచుకుంటూ పోయావు అనేటువంటిది కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ప్రకారం చూస్తే 36,300 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగితే, నీ హయాంలో 24% అప్పులు పెరిగితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగినటువంటి అప్పుల శాతం 7.3%. కాబట్టి దాని ప్రకారం మనం ఏదైనా సరే వేసుకునేటప్పుడు సిఏజిఆర్ ప్రకారం వేసుకోవాలి. సిఏజిఆర్ ప్రకారం లెక్క చేస్తే తమ హయాంలో ఉన్నటువంటి 24% ఇక్కడ ఉన్నటువంటి 7.3% ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గమనించు. అదేవిధంగా డిస్కంల నికర విలువ 2014కు వచ్చేటప్పటికి వాటికి నికర విలువ చూస్తే 4,315 కోట్లు మైనస్లో ఉంది. తమలో 5 ఏళ్ల పాలనలో అది మరింత దారుణంగా క్షీణించి వాటి విలువ మైనస్ కోట్లకు పడిపోయింది. ముందు చూపు, దూరదృష్టి, ఈ సమాజానికి వెలుగులు నింపాలన్నటువంటి తమ నిర్ణయాలు మైనస్ 20,000 కోట్లకు చేర్చారు. అదేవిధంగా విద్యుత్ విధానాలకు సంబంధించి కానీ, కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి కానీ ఎన్ని అక్రమాలు, మొత్తం ఎక్కడ పారదర్శకత అనేటువంటిది మత్తుకైనా కనిపించకుండా మొత్తం అక్రమాల మయమయ్యి ఈరోజు దాదాపుగా ప్రభుత్వ ఖజానాకి తీవ్ర నష్టం వాటిల్లేటువంటి విధంగా నీ స్వప్రయోజనాలే పరమావధిగా నువ్వు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒప్పందాలు కుదుర్చుకున్నావు తప్ప ఎక్కడన్నా రాష్ట్ర ప్రయోజనాల్ని, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి నువ్వు ఆలోచన చేసావా? దానికి కారణాలు చెప్తాం. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వైడ్ విద్యుత్తుకు సంబంధించి, సోలార్ విద్యుత్తుకు సంబంధించినటువంటి రేట్లు తగ్గుముఖం పట్టాయి. తగ్గుముఖం పడితే నువ్వు ఆ కంపెనీలతో కుమ్మక్కై అక్రమాలకు పాల్పడి యూనిట్ కరెంటు దాదాపుగా 7 రూపాయలు కొనుగోలు చేసే విధంగా నువ్వు ఒప్పందం చేసుకున్నావా లేదా? ప్రపంచవ్యాప్తంగా సోలార్కు సంబంధించినటువంటి విద్యుత్ పడిపోతూ ఉంటే, విద్యుత్ రేట్లు తగ్గుముఖం పడుతూ ఉంటే నువ్వు వాళ్ళ దగ్గర లాలూచి పడి 7 రూపాయలకి యూనిట్ కరెంటు కొనుగోలు చేసేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నమాట వాస్తవమా కాదా? ఇది అంధకారానికి దారి తీసేటువంటి నిర్ణయమా, వెలుగులు నింపేటువంటి నిర్ణయం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సినటువంటి అవసరం. అందుకే చెప్పాం, 2014 నుంచి 2019 మధ్య 8,000 మెగావాట్లకు సంబంధించి దాదాపుగా ఏటా 3,000 కోట్ల చొప్పున అధికంగా 25 సంవత్సరాలకి, అంటే తమరు తీసుకున్నటువంటి నిర్ణయం 75,000 కోట్ల పైగా భారాన్ని పెట్టినటువంటి నువ్వు నీ దురదృష్టి అది అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. పీపీఎల్ సంగతి ఏం చేశావు? పీపీఎల్ విషయంలో కిలోవాట్ విద్యుత్తుకి 5 రూపాయల 25 నుంచి 5 రూపాయల 90 వరకు చెల్లించేటువంటి విధంగా నువ్వు ఆ రోజు ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి మాట వాస్తవమా కాదా?
దానికోసం ఏం చేసావు? అవి నీకు లాభాన్ని ఆర్జించి పెడతాయి కాబట్టి ఒక పథకం ప్రకారం థర్మల్ విద్యుత్తుని తగ్గించడానికి ఆ థర్మల్ విద్యుత్ కంపెనీలు కానీ థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కానీ ఉద్దేశపూర్వకంగా తగ్గించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఒక్కసారి చూస్తే గుజరాత్ లాంటి రాష్ట్రంలో 2017లోనే పవన్ విద్యుత్తుకు సంబంధించి 2 రూపాయల 43 పైసలకి ఈరోజు వాళ్ళు ఒప్పందాలు కుదుర్చుకుంటే, నువ్వు ఇంత పెద్ద ఎత్తున ఈ స్థాయిలో ఒప్పందం కుదుర్చుకోవాల్సినటువంటి అవసరాలు ఏమి వచ్చాయి అంటే దాని వెనక ఉన్నటువంటి అంతరార్యం తమరికి తెలిసినటువంటిదే. స్వార్థ ప్రయోజనమా, రైతుల ప్రయోజనమా, రాష్ట్ర విద్యుత్ వినియోగదారుల ప్రయోజనమా అనేటువంటిది నీకు తెలుసు, నీ అంతరాత్మకు తెలుసు. కాబట్టి ఈరోజు మరలా పాపం దొంగే దొంగ దొంగ అన్నట్టుగా తనకేమీ తెలియనట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు అన్నావు ఉచిత విద్యుత్తుని గురించి మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడావు నువ్వు 2004 ముందు? ఉచిత విద్యుత్ అంటే అది కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సిందే తప్ప ఎక్కడా కూడా ఆచరణ సాధ్యం కాదు అని చెప్పి మాట్లాడినటువంటి వాడి. అటువంటి వాడివి ఎవరన్నా పాప విద్యుత్ ఛార్జీలు పెరిగితే వాళ్ళని తుపాకీతో కాల్చి చంపినటువంటి వాడివి బషీర్ బాగ్లో. అటువంటి వాడి పాపం రైతుల మీద, ఉచిత విద్యుత్ మీద ఎక్కడ లేనటువంటి ప్రేమ వలకపోస్తా అసలు ఉచిత విద్యుత్ తానే తెచ్చినట్టు పాపం రాజశేఖర రెడ్డి గారిని జనాలు మర్చిపోతున్నారు. నిజంగా రాజశేఖర రెడ్డి గారు తెచ్చారా, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారా ఉచిత విద్యుత్ పథకాన్ని అని చెప్పి అయోమయాన్ని గురయ్యేటట్టుగా పాపం నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు. అంటే ఉచిత విద్యుత్తు, రైతులు, రైతాంగాన్ని గురించి ఎక్కడ లేనటువంటి ప్రేమంతా ఈరోజు వలకబోసి మాట్లాడావు. నువ్వు లాస్ట్కి ఉచిత విద్యుత్తు ఇవ్వలేము అని చెప్పి దాన్ని గురించి మాట్లాడితే డిస్కంలకు సంబంధించినటువంటి బకాయిలు పెట్టి వెళ్ళిపోతే దాదాపుగా మూసివేసేటువంటి గిసికి డిస్కంలు అయితే కొన్ని యూనిట్లు షట్ డౌన్ అయిపోయాయి. ఈరోజు మనం చూస్తే కొన్ని యూనిట్లు అసలు నడవకుండా పోయాయి, మూతపడిపోయాయి. ఏదైతే పవర్ థర్మల్కి సంబంధించినటువంటి పవర్లు రావాలనో దానికి సంబంధించినటువంటి డిస్కమ్లకు నువ్వు అన్నిటికీ బకాయిలు పెట్టేస్తే వాళ్ళు పాపం ఆ డిస్కమ్లు పవర్ కొని ఇవ్వలేక అప్పుల పాలై మూసివేసేటువంటి పరిస్థితికి ఏర్పడ్డాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం రైతులకు సంబంధించి ఇచ్చినటువంటి బకాయిలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనం బకాయిలు పెడితే, సబ్సిడీకి సంబంధించినటువంటి బకాయిలు పెడితే డిస్కమ్లు ఇబ్బంది పడతాయి, దానివల్ల వాళ్ళు సమర్థవంతంగా విద్యుత్ కొనుగోలు చేసి లేదా విద్యుత్తును ఉత్పత్తి చేసి రైతాంగానికి ఇవ్వలేరు అని చెప్పి ఆ బకాయిలు మొత్తం చెల్లించడం జరిగింది. రైతులకు సంబంధించి ఈరోజు ఉచిత కరెంటు భవిష్యత్తులో నిరాటంకంగా ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా శాశ్వత ప్రాతిపదికన అందించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు సెకీతో ఒప్పందం కుదుర్చుకొని 2 రూపాయల 49 పైసలకే ఈరోజు ఆయన ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నారు, ఒప్పందం కుదుర్చుకుంటే దానికి సంబంధించినటువంటి, ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి రావాలి అంటే మనం సెంట్రల్ గ్రిడ్ని వాడుకోవాలి, దానికి ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అనేటువంటివి కట్టాలి, దాన్ని కట్టాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఈరోజు 2021 15 జనవరిన Government of India Ministry of Power ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు దానికి సంబంధించి 62,000 కోట్ల రూపాయల భారం పడుతుంది అని చెప్పి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు మాటల్లో. ఒకవేళ ఈ వేవర్ అనేది 2021లో ఇచ్చారు, ఒకవేళ ఈరోజు వేవర్ తీసిన పాపం నీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నువ్వే కేంద్రంలో చక్రం తిప్పుతున్నావు కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఆ వేవర్ ఏదైతే ఇచ్చారో ఆ వేవర్ కొనసాగించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటే నీ నోటుకుండా వచ్చినట్టుగా ఆ 62,000 కోట్ల రూపాయలు ఈరోజు మనం భరించాల్సినటువంటి అవసరం ఉండదు. కాబట్టి నువ్వు అన్నీ మాట్లాడావు కదా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మనం కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ఏదైతే సెకీతో ఉందో దాన్ని నీకు ధైర్యం ఉంటే నువ్వు రద్దు చేయగలవా? రద్దు చేస్తాను, దాని గురించి విమర్శిస్తున్నావు, ఆపేస్తున్నావు, దాని ఇదిగో నేను రద్దు చేస్తానని చెప్పి నువ్వు మాట్లాడగలవా? కాబట్టి అనేక కష్ట నష్టాలను ఓర్చి విద్యుత్ రంగం ఎన్ని రకాలైనటువంటి కష్టాలు మనం చెప్పాల్సినటువంటి పని లేదు. బొగ్గుకు సంబంధించి ఇబ్బంది పడ్డాం, కోవిడ్లో ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఇబ్బంది పడ్డాం, బొగ్గు మార్కెట్ ఈరోజు మొత్తం మీద అతలాకుతలం చేసి రేట్లు ఏ విధంగా అప్ అండ్ డౌన్స్ వచ్చిందో చూసాం. ఎక్కడన్నా కొందామన్నా కూడా బొగ్గు దొరకనటువంటి పరిస్థితులను మనం ఎదురు చేయి వీటన్నిటిని చూసి వీటన్నిటిని తట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సమర్థవంతంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి వినియోగదారుడికి కానీ రైతులకు అందజేయడంలో అడుగులు వేసిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. గత ఆగస్టు నెల చూసాం. సాధారణంగా ఆగస్టు నెల వచ్చేటప్పటికి ఎండాకాలం విద్యుత్ వినియోగం ఎక్కువ ఉంటుంది, ఆగస్టు నెల వచ్చేటప్పటికి తగ్గుముఖం పడుతుంది. దాని ప్రకారం మనం అంచనాలు తయారు చేసుకున్నాం. అంచనాలు తయారు చేసుకుంటే రోజువారీ గ్రిడ్ వేసవిలో ఏదైతే ఉందో రోజువారీ గ్రిడ్ డిమాండ్ 230 మిలియన్ యూనిట్లు అయితే దాదాపుగా మనం 170 నుంచి 185 మిలియన్ యూనిట్లకి ఆగస్టు నెలకు వచ్చేటప్పటికి తగ్గిపోతుంది అనుకుంటే ఏమాత్రం తగ్గకుండా ఈసారి విద్యుత్ వినియోగం అనేటువంటిది సాధారణంగా ఏదైతే వేసవి కాలంలో ఉంటుందో అదేవిధంగా దాదాపుగా రోజుకి 45 మిలియన్ యూనిట్ల నుంచి 55 మిలియన్ యూనిట్లు ఎక్కువగా ఈరోజు మనం వాడకానికి అవసరం వచ్చింది. వాటి అన్నిటికీ సంబంధించి అన్నిటినీ అధిగమించి ఎక్కడా కూడా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బందులు పడకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీల గురించి మాట్లాడతా ఇవన్నీ నాకు తెలియదు, ఇవన్నీ నేను చూడలేదని నంగనాచి మాటలు మాట్లాడాడు. పాపం ఆ టెర్మినాలజీ ఆయనకు అర్థం కాలేదంట, కొత్తగా ఉందంట టెర్మినాలజీ వినడానికి. ట్రూ అప్ ఛార్జీలు అనేటువంటిది తమరే పాపం మర్చిపోయారా, లేకపోతే మతిమరుపుతో బాధపడతా ఈ విషయాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టారా? 2014 నుంచి 2018, 2019 వరకు తమరు దానికి తీసుకొచ్చినటువంటిది ఆమోదిత మరియు వాస్తవ పంపిణీ ఖర్చు అని చెప్పి ట్రూ అప్ ఛార్జీల నిర్వహణకు సంబంధించి వ్యయం, అదేవిధంగా తరుగుదలకు సంబంధించి, మూలధనానికి సంబంధించినటువంటి ప్రతిఫలం, వీటన్నిటికీ సంబంధించి ఆ రోజు తమరు తీసుకున్నటువంటిది ఆ వ్యత్యాసాన్ని ఏదైతే ఉందో ఈపీఈఆర్సీ ఉత్తర్వుల ప్రకారం ఇవ్వాలని తమర హయాంలో చేసినటువంటి నిర్ణయం, తమరు తీసుకున్నటువంటి నిర్ణయం, తమర హయాంలో ఏపీఈఆర్సీ ఇచ్చినటువంటి నిర్ణయం, తమరు హయాంలో వచ్చినటువంటి బాధుడు. కాబట్టి నువ్వు మన ఎన్నికల్లో చెప్పావు ట్రూ అప్ ఛార్జెస్ అన్నీ కూడా నేను దాదాపుగా ఎత్తివేస్తానని చెప్పావు. మేము అడుగుతున్నాం, ఈరోజు ట్రూ అప్ ఛార్జీల గురించి మీడియా అడిగితే దానిని నేను తీసివేస్తాననేటువంటి మాట మాట్లాడకుండా దాటవేశావు. అన్ని విషయాలు ఏ విధంగా మాయ చేస్తున్నావో, మోసం చేస్తున్నావో, అదేవిధంగా ఇది కూడా మోసం చేస్తున్నావో, మాయ చేస్తున్నావు అనేటువంటిది అర్థమవుతుంది. కాబట్టి ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే ఎలక్షన్ టైంలో నేను తీసేస్తానని చెప్పావో దాన్ని తీసేసేటువంటి పరిస్థితి ఉందా? తీసేస్తావా? తీసివేయడానికి సిద్ధంగా ఉన్నావా? దానికి సంబంధించి స్పష్టంగా సమాధానం చెప్తే బాగుంటుంది. కాబట్టి దాదాపుగా మనం ఒక్కసారి చూస్తే ఈరోజు ఈ ప్రభుత్వం మొత్తం 2014 నుంచి 2019 వరకు నువ్వు ఉంటే నీ పదవీ కాలంలో 5 ఏళ్లలో ఏపీఎస్పీడీసీఎల్కి సంబంధించి 13,255 కోట్ల రూపాయలు మాత్రమే సబ్సిడీ రూపంలో నువ్వు ఇవ్వగలిగావు, అంతకుమించి ఇవ్వలేకపోయావు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఈ 4 ఏళ్ల సమయంలో సబ్సిడీకి సంబంధించి 47,800 కోట్ల రూపాయలు ఇచ్చాడు. 47,800 కోట్ల 92 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటిది. 47,800 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సబ్సిడీ ఇస్తే తమ హయాంలో ఇచ్చింది 13,255 కోట్లు. దానిలో రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ బకాయిలు చూస్తే 43,744 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సబ్సిడీ రూపంలో చెల్లించింది. తమరు హయాంలో తమరు ఎగ్గొట్టిపోయినటువంటి 8,845 కోట్లతో సహా తమరు రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ విషయంలో బకాయిలు పెట్టి 9 గంటల పాటు ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకుని ప్రధానమైనటువంటి అంశానికి రైతుల మీటర్లు, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రైతులకు సంబంధించి నేను మీటర్లు పెట్టడానికి లేదు, పెడితే నేను గందరగోళం చేసేస్తా, మీటర్లు పెట్టనివ్వను, మీటర్లు నేను దానికి సంవత్సరం నేను వ్యతిరేకమై ఉరితాళ్ళు అని మాట్లాడావు, ప్రచారంలో మాట్లాడావు, 2-3 సంవత్సరాల ముందు నుంచి మాట్లాడారు, మీకు సంబంధించినటువంటి నాయకులందరూ మాట్లాడారు. ఈ రోజు నిన్ను మీడియా వాళ్ళు అడిగారు ఏమని, సార్ ఇవన్నీ బాగానే ఉన్నాయి, మీరు శ్వేతపత్రం అంతా బాగానే ఉంది, రైతులకు సంబంధించి మీటర్లు బిగించే విషయంలో తమరు గతంలో నేను వాటికి వ్యతిరేకమన్నారు కదా, ఈరోజు మీ నిర్ణయం ఏంది చెప్పమంటే ఎందుకు నువ్వు నిర్ణయం చెప్పకుండా దాటవేశావు? నేను బిగించనని చెప్పడమే కదా, నువ్వు చెప్పినటువంటి మాటే కదా. రైతులకి మీటర్లు బిగిస్తే ఉరితాళ్ళు అన్నావు, బాగానే ఉంది. ఈరోజు అయ్యా ఆ రోజు నేను చెప్పా, ఆ నిర్ణయానికి కట్టుబడి నేను రైతులకు సంబంధించినటువంటి ఆ మీటర్లు బిగించను అనేటువంటి మాట నీ నోటిగుండా రాలేదు అంటే మాకు అనుమానాలకు తావిస్తుంది. మీరు దాటవేసినటువంటి పద్ధతి సరిగ్గా లేదు. కాబట్టి మీరు చెప్పినటువంటి విధంగా మేము మరలా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం, రైతులకు సంబంధించి మీటర్లు నేను బిగించను అనేటువంటి స్టేట్మెంట్ మీ దగ్గర నుంచి మేము ఆశిస్తున్నాం. అది వస్తుందని చెప్పేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఎన్నికలకు ముందు ఏదైతే మీరు చెప్పారో, మీటర్లు ఉరితాళన్నారో ఆ మాటకి కట్టుబడి తమరు మాట మీద నిలబడి కనీసం దీని మీద, ఈ ఒక్క దాని మీద, మిగతా దాని మీద మాట మీద నిలబడతాం అనేటువంటి నమ్మకం మాకే కదా, రాష్ట్ర ప్రజలకు లేదు, రైతులకు లేదు, అది వేరే విషయం. ఈ ఒక్క దాని మీదైనా నిలబడి ఇదిగో నేను చెప్పాను కాబట్టి నేను రైతులకి మీటర్లు బిగించడం లేదు అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది అనేటువంటిది మా ఆలోచన. దానికి సంబంధించి ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. దానితో పాటు ఒక్క ఈరోజు మేము కరెంట్ ఇవ్వగలిగాం. నువ్వు మాట్లాడుతున్నావు మేము అట్ట చేసాం, మేము ఇట్ట చేసాం, జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేసాం. నీ టైంలో పవర్ హాలిడేలు ఇస్తే మా హయాంలో పవర్ హాలిడే అనేటువంటిది లేకుండా ఈరోజు కరెంటుకు సంబంధించినటువంటి సప్లై చేయడం జరిగింది. దాదాపుగా ఒకసారి చూస్తే షెడ్యూల్ కులాలకు సంబంధించి గతంలో 200 యూనిట్లు, మేము 200 యూనిట్లు ఇచ్చాం. 100 యూనిట్లు ఉంటే గతంలో దాన్ని 100 యూనిట్లకు పెంచాం ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వినియోగాన్ని. బీసీలకు సంబంధించి వెనకబడిన తరగతులకు సంబంధించి 100 యూనిట్లు ఇచ్చాం. క్షౌరశాలలకు సంబంధించి 150 యూనిట్లు ఇచ్చాం. ల్యాండ్రీలు రజకులకు సంబంధించి 150 యూనిట్లు ఇచ్చాం. చేనే యూనిట్లు ఇచ్చాం. దోబీఘాట్లకైతే ఉచితంగానే విద్యుత్ అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. కాబట్టి గతంలో 2018-19కి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి మీ ప్రభుత్వం 235 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే మేము 2022-23 నాటికి వచ్చేటప్పటికి 637 కోట్ల రూపాయలు ఖర్చు చేసాం. కాబట్టి నువ్వు ఖర్చు చేసినటువంటి 235 కోట్లు ఎక్కడా, మేము ఖర్చు చేసినటువంటి 637 కోట్లు ఎక్కడా అనేటువంటిది ఒకసారి గుర్తు తెచ్చుకో. అదేవిధంగా వైజాగ్లో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో కూడా విద్యుత్ రంగానికి పెద్దపీట వేసి దాదాపుగా 9.57 అంటే 9,57,000 కోట్ల విలువైనటువంటి ఇంధన రంగానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం దాదాపుగా 42 అవగాహన ఒప్పందాలని కుదుర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మాచ్ఖండ్ ఒడిశాకు సంబంధించి hydro power corporation, Odisha hydro power కార్పొరేషన్తో ఏపీ జన్కో ఈరోజు సంయుక్తంగా 98 మెగావాట్లకు సంబంధించి 3 జల విద్యుత్ ప్రాజెక్టుల కోసం ఈరోజు వాటిని ఏర్పాటు చేయడానికి ఆ ప్రభుత్వంతో కలిసి ఈరోజు వాటిని ఏర్పరిచి అక్కడి నుంచి కూడా విద్యుత్ అందిపుచ్చుకోవడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దానితో పాటు అప్పర్ సీలేరులో 11,154 కోట్ల వ్యయంతో 1350 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్కి ఈరోజు కేంద్ర విద్యుత్ మండలి దగ్గర నుంచి అనుమతి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మా హయాంలో జరిగాయి. తమ హయాంలో పెట్టినటువంటి VTPS కానీ, Nellore జిల్లాలో ఉన్నటువంటి కృష్ణపట్నం థర్మల్ విద్యుత్ కేంద్రం కానీ, ఆ రోజు నీవు కక్కుర్తిపడి కాంట్రాక్ట్కి వాటిని ప్రారంభించేసేసి కొంత దూరం తమరు ఆదాయం తమరు గుంజేసి వెళ్ళిపోతే ఆ రెండు ప్రాజెక్టులను కూడా పూర్తి చేసి జాతికి అంకితం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. తమరు చేసేటువంటి ఘనకార్యం ఏంటంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చాయో ఆ పేరు జగన్మోహన్ రెడ్డి గారికి రాకూడదు కాబట్టి పని కట్టుకొని ఈరోజు దాదాపుగా 2 రోజులుగా చూస్తున్నాం. మరి ఈ రోజు కూడా వచ్చింది. పిన్నాపురం దగ్గర ఒక 5230 మెగావాట్లకు సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ పునరుత్పాదక రీజనరేషన్ ప్రాజెక్ట్ ఒకటి పెడితే దానికి సంబంధించి ఆ పర్యావరణ అనుమతులు లేవు, అది లేవు, ఇది లేవు అని చెప్పి ఈరోజు దాదాపుగా $3 బిలియన్ అంటే 24,000 కోట్ల పడితో ఈరోజు Singapore investment corporation, Abu Dhabi investment authority, అరెక్స్ లాంటి పెద్ద పెట్టుబడిదారులు వస్తే వాళ్ళని ఏ విధంగా తరిమేద్దామా, తరిమేసిపోతే ఆ ప్రాజెక్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందేమో, పిన్నాపురంలో 5230 మెగావాట్ల అతి భారీ ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రూపుదిద్దుకునింది అనేటువంటి పేరు ఆయనకి ఎక్కడొస్తుందోనని చెప్పి ఆలోచనతో ఈరోజు దాన్ని తరిమివేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. దాన్ని మూతమే, దానిని ముగించేయాలా, అది జరగకూడదనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా విద్యుత్ రంగానికి సంబంధించి తమ హయాంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణల ఫలితం ఈరోజు అన్ని విధాల డిస్కంలు కుప్పకూలిపోయాయి. తమ తీసుకున్నటువంటి నిర్ణయాల అంధకారంలో ఎక్కడ చూసినా power cut, industrial power cut, domestic power cut, అన్ని రకాలైనటువంటి పవర్ కట్లతో ఇబ్బంది పడ్డాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు తమరిలాగా అప్పులు చేయకుండా, తమరిలాగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి థర్మల్ విద్యుత్తాన్ని తగ్గించకుండా విద్యుత్ రంగానికి ఈరోజు ఊతమిస్తూ కరెంటు వినియోగాన్ని పెంచుకుంటూ అవసరమైనటువంటి వినియోగదారులకు కరెంటు కనెక్షన్లు ఇస్తూ, నీ హయాంలో కరెంటు కనెక్షన్ కావాలంటే ఎప్పుడు అడిగినా కూడా ఫ్రీజింగ్ ఉంది, బ్యాన్ ఉంది, ఇప్పుడు ఇవ్వలేము అని చెప్పి సంవత్సరాలు సంవత్సరాలు కరెంట్ ఇవ్వకుండా కాలయాపన చేస్తే, ఆ విధంగా కాకుండా ఎప్పటికప్పుడు కరెంట్ ఛార్జీలు డిమాండ్ పెరిగినా సరే దానిని భరించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ రంగంలో అనేక రకాల ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కానీ, ఆయన చూపినటువంటి చొరవ కానీ ఈరోజు అన్ని వర్గాల రైతులకి, అన్ని వర్గాల ప్రజలకి అండగా నిలిచాయి, ఊరటగా నిలిచాయి. కాబట్టి విద్యుత్ రంగానికి సంబంధించి నీవు ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో సాధారణంగా అసత్యాలు, అర్ధ సత్యాలు ఉంటాయి. అర్ధ సత్యాలు కూడా లేకుండా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు అర్ధ సత్యాలే ఉండకూడదు. పూర్తి దాని మీద అన్ని విషయాలు ఈరోజు మీడియాకి చెప్పడం జరిగింది. దీని మీద మీరు ఎప్పుడు ఎవరొచ్చినా సరే మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మేము చేసినటువంటివి, మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలను అడిగితే ప్రజలే చెప్తారు. కాబట్టి నువ్వు పాపం ట్రూ అప్ ఛార్జెస్కి సంబంధించి నేను మాఫీ చేస్తాను, ఇది తీసేస్తానన్నావు, దాని గురించి ఏం చెప్తావు? కరెంటు మీటర్ల గురించి ఏం చెప్తావు? కాబట్టి ఎన్నికలకు ముందు ఒక పాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక విధానం కాకుండా నువ్వు చెప్పినటువంటి మాట కట్టుబడి పనిచేస్తామని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మీరు చెప్పినటువంటి అన్నీ కూడా అబద్ధాలు తప్ప వాస్తవాలు లేవు అనేటువంటిది రాష్ట్ర ప్రజానీకానికి తెలియదు.